అందరికీ నమస్కారం అండి. ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలో వెంకటేశ్వర స్వామి వారి సమీపంలో సత్యసాయి ఎంటర్ప్రైజెస్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఈ నెల ఎనిమిదవ తేదీ బుధవారం మధ్యాహ్నం మూడు గంటలకు ప్రారంభోత్సవం జరుగుతుంది. ఈ సందర్భముగా
ఇంటిలో ఉంటూ వ్యాపారం చేసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ డిస్ట్రిబ్యూటింగ్ చేసుకోవచ్చు, ఇంటిలోనే ఉంటూ ప్యాకింగ్ వర్క్ చేసుకోవచ్చు మరియు మీ సొంతంగా బ్రాంచ్ పెట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు సత్యసాయి ఎంటర్ప్రైజెస్ సంస్థ వారు.
ఇంటి వద్దే ఉంటూ చేసుకునే పదహారు రకాల వ్యాపార అవకాశాలను కల్పిస్తున్నారు. చూడండి, మేకింగ్ అండ్ ప్యాకింగ్. ఇవి two different work from home opportunities. మొదటిది ప్యాకింగ్ వర్క్స్. ఇలా చూడండి, నిత్యం మనం ఇంట్లో ఉపయోగించే వస్తువులే. దీపారాధన వత్తులు, అగరబత్తి, ధూప్ స్టిక్స్, కర్పూరం, సాంబ్రాణి, పసుపు, స్టిక్కర్స్, వాషింగ్ స్క్రబ్బర్స్. రిక్వైర్మెంట్ బట్టి cover packing and box packing చేయాలి. రెండవది ప్రొడక్ట్ మేకింగ్. మాప్ స్టిక్స్, ధూప్ sticks, paper cups, paper plates, ball pens, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ మనమే ఓన్ గా తయారు చేయొచ్చు. దానికి మెషిన్స్ వీళ్ళే ఇస్తారు. ఫ్రీగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. మీ మండలంలో మీరు ఓన్ గా ఫ్రాంచైజ్ స్టోర్ కూడా పెట్టుకోవచ్చు. మీరు తయారు చేసిన ప్రొడక్ట్స్ ను మీరే సేల్ చేసుకోవచ్చు. కొన్ని ప్రొడక్ట్స్ ను వీళ్ళే బై బ్యాక్ కూడా చేస్తారు. Retail and general stores run చేసే వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రొడక్ట్స్ మార్కెట్ కంటే చాలా తక్కువ కాస్ట్ కే పర్చేస్ చేయొచ్చు. పర్సనల్ హోమ్ యూస్ కి కావాలి అన్నా కూడా ఫ్యాక్టరీ ప్రైసెస్ కి ఇంటికి డెలివరీ ఇస్తారు. కాంటాక్ట్ నంబర్స్ స్క్రీన్ మీద ఇస్తున్న. అడ్రస్ వచ్చేసి మన
ఇంటిలో ఉంటూ వ్యాపారం చేసుకోవచ్చు, మార్కెటింగ్ చేసుకోవచ్చు, మార్కెటింగ్ డిస్ట్రిబ్యూటింగ్ చేసుకోవచ్చు, ఇంటిలోనే ఉంటూ ప్యాకింగ్ వర్క్ చేసుకోవచ్చు మరియు మీ సొంతంగా బ్రాంచ్ పెట్టుకునే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు సత్యసాయి ఎంటర్ప్రైజెస్ సంస్థ వారు. ఆసక్తి ఉన్నవారు క్రింది అడ్రస్ను సంప్రదించండి.
అతి తక్కువ పెట్టుబడితో ఇంటి వద్దే ఉంటూ చేసుకునే పదహారు రకాల వ్యాపార అవకాశాలను కల్పిస్తున్నారు. చూడండి, మేకింగ్ అండ్ ప్యాకింగ్. ఇవి two different work from home opportunities. మొదటిది ప్యాకింగ్ వర్క్స్. ఇలా చూడండి, నిత్యం మనం ఇంట్లో ఉపయోగించే వస్తువులే. దీపారాధన వత్తులు, అగరబత్తి, ధూప్ స్టిక్స్, కర్పూరం, సాంబ్రాణి, పసుపు, స్టిక్కర్స్, వాషింగ్ స్క్రబ్బర్స్. రిక్వైర్మెంట్ బట్టి cover packing and box packing చేయాలి. రెండవది ప్రొడక్ట్ మేకింగ్. మాప్ స్టిక్స్, ధూప్ sticks, paper cups, paper plates, ball pens, ఇలా డిఫరెంట్ ఐటమ్స్ మనమే ఓన్ గా తయారు చేయొచ్చు. దానికి మెషిన్స్ వీళ్ళే ఇస్తారు. ఫ్రీగా ట్రైనింగ్ కూడా ఇస్తారు. మీ మండలంలో మీరు ఓన్ గా ఫ్రాంచైజ్ స్టోర్ కూడా పెట్టుకోవచ్చు. మీరు తయారు చేసిన ప్రొడక్ట్స్ ను మీరే సేల్ చేసుకోవచ్చు. కొన్ని ప్రొడక్ట్స్ ను వీళ్ళే బై బ్యాక్ కూడా చేస్తారు. Retail and general stores run చేసే వాళ్లకు ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రొడక్ట్స్ మార్కెట్ కంటే చాలా తక్కువ కాస్ట్ కి పర్చేస్ చేయొచ్చు. పర్సనల్.
హోమ్ యూస్ కి కావాలి అన్నా కూడా ఫ్యాక్టరీ ప్రైసెస్ కి ఇంటికి డెలివరీ ఇస్తారు. కాంటాక్ట్ నంబర్స్ స్క్రీన్ మీద ఇస్తున్నా. అడ్రస్ వచ్చేసి మన
చిట్యాల గ్రామం, వత్సవాయి మండలం, ఎన్టీఆర్ జిల్లాలో సత్యసాయి ఎంటర్ప్రైజ్ బ్రాంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ సంప్రదించి స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాన్ని పొంది అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం.